పొదుపు రుణాల పేరిట మోసం చేశారని గుడివాడలో గడిబిడి జరిగింది. స్ఫూర్తి సొసైటీ చీటింగ్ చేసిందంటూ బాధితులు రోడ్డెక్కారు.
కృష్ణా జిల్లా గుడివాడలో స్ఫూర్తి కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ ఎదుట బాధితులు ఆందోళనకు దిగారు. పొదుపు, సులభ రుణాల పేరిట తమను మోసం చేయడమే కాకుండా సదరు సంస్థ ప్రతినిధులు తమను బెదిరిస్తున్నారని వాపోయారు. లోన్ డబ్బులు కట్టినా కూడా చెక్కులు, నోట్లు తిరిగి ఇచ్చేయకుండా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
లోన్ తీరిపోయినాక మళ్ళీ ఇస్తామమ్మని చెప్పి తీసుకున్నాక ఇవాళ మళ్ళీ అప్పు ఉందని చెప్పి పోలీస్ స్టేషన్కి కోర్టులకి తిప్పుతున్నారండి.
బాపులపాడు మండలం రెమ్మెల్లే గ్రామానికి చెందిన 80 మంది బాధితులు గుడివాడలోని స్ఫూర్తి కోఆపరేటివ్ సొసైటీ ఆఫీసుల ఎదుట ఆందోళనకు దిగారు.
ఇగండి ఇది ఇచ్చి మేము తిప్పుకుంటున్నాము, మాకు జనాన్ని చూసి పెట్టమన్నారు, మీకు జీతం ఇస్తానన్నాడు. 3 సంవత్సరాలు కట్టించుకున్నాడండి. చెక్కులు నోట్లను దగ్గర పెట్టుకుని మీ మీద కేసులు వేస్తామని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడండి.
సమాచారం తెలుసుకున్న పోలీసులు స్పాట్కు చేరుకుని బాధితులతో మాట్లాడారు. స్ఫూర్తి ప్రతినిధుల వేధింపులను పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు బాధితులు. ఫిర్యాదు మేరకు విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు పోలీసులు.